గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతాం. రేపు నవంబర్ 18 చాలా పవర్ఫుల్. అంటే నవంబర్ 18 మంగళవారం నాడు చతుర్దశి తిథి ఉంది. ఎప్పుడైనా సరే చతుర్దశి తిథి ప్రదోష కాలానికి ఉండాలి. ఉదయం 6:40కి వస్తుంది చతుర్దశి తిథి. అయితే ఏంటి ఆ ప్రాముఖ్యత అంటే కృష్ణ అంగారక చతుర్దశి అంటే మంగళవారం నాడు చతుర్దశి తిథి వస్తే, అది కూడా బహుళపక్షంలో వస్తే కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. అమావాస్యకి కాస్త ముందనమాట. ఈ అమావాస్యకి కాస్త ముందు వచ్చినటువంటి ఈ కృష్ణ అంగారక చతుర్దశి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సూర్యగ్రహణం చాలా పవర్ఫుల్ అంటాం. ఆ రోజు ఏ చిన్న పని చేసినా కూడా అఖండమైనటువంటి 1000 రెట్లు ఫలితం వస్తుంది అని చెప్తాం కదా. మరి ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇప్పుడు రుణబాధలు, దంపతుల మధ్య అంటే అన్యోన్యత లేకపోవడం, భూ వివాదాలు, ఇలాంటివన్నీ కూడా భయంకరమైన తీవ్రమైనటువంటి రుణబాధలు కూడా ఈ కృష్ణ అంగారక చతుర్దశి పూజ కనుక చేసినట్లయితే అవన్నీ కూడా పోతాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆ కృష్ణ అంగారక చతుర్దశి నాడు చేయవలసిన పూజా విధి విధానము మంత్రంతో సహా చెప్పుకుందాం. ఆ రెమెడీలు కూడా మనం చెప్పుకుందాం. అయితే ఆ రోజు ఉదయమే తెల్లవారుజామున నిద్రలేచి మొత్తం అంతా శుభ్రం చేసుకుని చక్కగా నీటిలో కాస్త గంగాజలం ఉంటే ఇంట్లో గంగాజలం కలుపుకోవచ్చు. గంగా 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 అంటూ గంగా స్నానం లాగా చేసేయాలన్నమాట. ఒక స్నానం చేస్తే గంగా స్నానం చేసినంత ఫలితం. ఈ కార్తీక మాసంలో కృష్ణ అంగారక చతుర్దశి రావడం అన్నది ఇంకా మహాపుణ్యం, చాలా ఎక్కువ పవర్ఫుల్ అన్నమాట. స్నానం చేశాక ఇంట్లో దీపారాధన చేయాలి. అంటే మామూలుగా ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు ఎవరిని పూజించాలి ఎక్కువగా అంటే గణపతిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, నరసింహస్వామిని, దుర్గాదేవిని వీళ్ళని పూజిస్తారు. అయితే ఇప్పుడు ఆవునేతి దీపారాధన చేసుకుని చక్కగా ఎర్రటి గొడ్డు ఉంటే ఆ ఎర్రటి గొడ్డు కూడా దగ్గర పెట్టుకోండి. ఏం చేయాలో నేను చెప్తాను. ఈ ఆవునేతి దీపారాధన కూడా చేసుకుని మీరు చక్కగా ఈ పంచపూజలు ఉంటాయి కదా, కృష్ణ అంగారక చతుర్దశి కదా, అందుకని మీకు వీలైతే మీకు వచ్చినటువంటి పూజ ఎలా అయితే చేస్తారో అలాగా ధూప దీప నైవేద్యాలు పెట్టండి. ఆ నైవేద్యం కూడా బెల్లంతో చేసినవి కానీ ఎర్రటి వస్తువులు, ఎర్రటి జామకాయ, ఎర్రటి దానిమ్మ పండు ఇలాంటివి నైవేద్యంగా పెట్టాలి. మీరు ఆ యొక్క నరసింహస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, దుర్గాదేవి ఈ పటాలను చక్కగా అలంకరించుకోండి. ప్రత్యేకంగా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా అలా అందంగా అలంకరించుకుని ఎప్పుడైనా సరే ఎర్ర పుష్పాలతో చేయండి. ఆ రోజు కృష్ణ అంగారక చతుర్దశి నాడు ఎర్రటి పువ్వులు, ఆ రోజు ఎర్రటి బట్టలు కట్టుకోవాలి. ఎందుకంటే మంగళుడు అంటే కుజుడు అని అర్థం. కుజదోషం ఉన్న వాళ్ళు, వివాహంలో ఆలస్యమైన వాళ్ళు, భూ వివాదాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, తీవ్రమైనటువంటి రుణ బాధలు, వీళ్ళందరికీ కూడా ఈ రోజు చేసే పూజ చాలా ముఖ్యమైనది అనమాట. ఎర్రటి బట్టలు కట్టుకోవడం, ఎర్రటి పూలు సేకరించడం, ఎర్రటి కందులు కూడా కేజీంపావు కందులు తెప్పించుకుని ముందే దగ్గర పెట్టుకోండి. అదొకటి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఈ రోజున మీరు అంగారక రుణ విమోచన అంగారక స్తోత్రం చదువుకోవడం, ఆ రుణ విమోచన అంగారక స్తోత్రం యొక్క లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. రుణ విమోచన అంగారక స్తోత్రం చదువుకోవడం, నృసింహ కరావలంబ స్తోత్రం కానీ లేకపోతే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ చదువుకోవడం, దుమ్ దుర్గాయే నమః అన్నది నామ జపం చేయడం చాలా ముఖ్యం. ఈ కుజుడు మంగళుడు, మంగళకారకుడైనటువంటి కుజుడు దోషాలు పోవాలంటే మనం చెయ్యాలి. ఆ కేజింపావు ఈ కందులు ఉన్నాయి కదా, అవి ఎర్రటి గుడ్డ, ఇందాక ఎర్రగుడ్డగా చెప్పాను కదా, ఆ ఎర్రటి గుడ్డలో మూటగట్టి పెట్టి అవి మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి పూజారి గారికి దక్షిణతో సహా ఇవ్వాలి. దక్షిణ లేకుండా ఇచ్చిన ఏ దానము కూడా ఫలితాన్ని ఇవ్వదు. అది కూడా ఉదయం 6 to 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 గంట to 2 మధ్యలో కానీ ఇవ్వండి, చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ధూపదీప నైవేద్యాలు అన్నీ అయిపోయాక మీరు కూర్చుని ఈ ఒకవేళ మీకు ఈ స్తోత్రాలు ఏమీ రావనుకోండి, దుమ్ దుర్గాయే నమః అన్న మంత్రాన్ని ఒక 108 సార్లు, అం అంగారకాయ నమః అన్న మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుకోండి. వీలైతే ఆ రోజంతా కూడా మనసులో స్మరించడానికి ప్రయత్నం చేయండి. ఈ రుణ విమోచన అంగారక స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, నరసింహ కరావలంబ స్తోత్రం కానీ మీకు చదవడం రాకపోతే కనీసం వినండి. 1కి 2 సార్లు 3 సార్లు అలా వినండి. వింటూ వాళ్ళ యొక్క రూపాన్ని ధ్యానించుకుంటూ నమస్కారం చేసుకున్నా కూడా మీకు అన్ని రకాలైనటువంటి ఇవి పోతాయి. అలాగే మీరు నవగ్రహాలలో ఉన్నటువంటి అంగారకుడు ఉంటాడు కదా కుజుడు, వీలైతే అక్కడ కందులు పెట్టి ఒక పళ్ళెంలో కందులు పోసి అది రాగి పళ్ళెం అయ్యేలా చూసుకోండి. రాగి పళ్ళెంలో కందులు పోసి వీలైతే రాగి కుందులు ఉంటే రాగి కుందులు, రాగి ప్రమిదలు పట్టుకెళ్ళండి. లేకపోతే మామూలు ప్రమిదలలోని ఎర్రటి ప్రమిదలో కాస్త నువ్వుల నూనె పోసి అక్కడ దీపారాధన చేయండి. దీపారాధన చేసి అప్పుడు ఆ నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి. అక్కడ అం అంగారకాయ నమః అన్న మంత్రాన్ని మళ్ళీ 108 సార్లు జపించుకుని నమస్కారం చేసుకుని లోపల ఉన్నటువంటి శివాలయంలో కూడా పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేయండి. కాళ్ళు మాత్రం కడుక్కోకండి. కాళ్ళు కడుక్కున్నారంటే మీరు చేసిన ఏ పూజకి ఫలితం ఉండదు. ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు మీరు ఈ పాటి పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితం. ఆ రోజు పితృకార్యాలు కనుక చేస్తే అఖండమైనటువంటి ఫలితం. పితృకార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, లేని వాళ్ళకి కాస్త అన్నం పెట్టినా, నీళ్ళు ఇచ్చినా, ఏ చిన్న పుణ్యకార్యం చేసినా, వస్త్రదానం చేసినా అఖండమైనటువంటి పుణ్యం. సూర్యగ్రహణం నాడు చేస్తే ఎంత అఖండమైనటువంటి పుణ్యం వస్తుందో అంత అఖండమైనటువంటి పుణ్యం కూడా ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు చేస్తే వస్తుందన్నమాట.
కాబట్టి మనం పూర్తిగా ఇలా గనక మనసు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్ప సహితంగా గనక పూజ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఏ బాధలైతే ఉన్నాయో ఆ బాధలు చెప్పుకొని, అది కుజగ్రహం బాధలు కావచ్చు, భార్యాభర్తల అన్యోన్యత లోపం, భూ వివాదాలు, భూమి అమ్ముడు పోకపోవడం, అలాగే మీ ఇంట్లో అద్దెకి ఇవ్వాల్సినటువంటి ఇల్లు ఖాళీగా ఉన్నా సరే, ఇలా ఏది జరిగినా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా సరే దానికి మెయిన్ కారణం కుజుడు. కాబట్టి మీరు ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటే, వీలైతే మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం చేసుకోండి. అందుచేత కుజుడికి అధిపతి వినాయకుడు. అందుకని వినాయకుడికి అభిషేకం చేసుకున్నా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకున్నాం, స్వాతి నక్షత్రం కూడా కలిసి వచ్చింది ఆ రోజు, నరసింహస్వామికి అభిషేకం చేసినా, మీరు ఏది చేసినా ఇప్పుడు చెప్పిన వాళ్ళల్లో చాలా మంచి ఫలితం వస్తుంది. చాలా మీరే ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యపోయేటటువంటి మంచి ఫలితాన్ని ఇస్తాడు కుజుడు. అంత మంగళకారకుడు. కుజుడు అంటే భయపడిపోక్కర్లేదు, మంగళుడు అని పేరు. మంగళాలు ఇస్తాడు. మనం చేసిన దానికి ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేవారు కుజుడు అనమాట. అందుకని మీరు ఈ మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి అయినటువంటి నవంబర్ 18న ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకండి. మీరు పితృ తర్పణాలు చేసినా, పితృకార్యాలు చేసినా చాలా మంచిది. ఆ రోజు సూర్యుడికి తర్పణాలు వదలండి. పోతే మీకు పితృ తర్పణాలు వదలడం రాకపోతే సూర్యుడు ఎదురుండగా ఒక రాగి చెంబులో ఎర్రటి పుష్పాలు, ఎర్రటి కుంకుమ వేసి అర్ఘ్యంలాగా ఇలా సూర్యుడి వైపు చూస్తూ ఒకసారి ఇలాగ కింద పళ్ళెంలోకో మొక్కల్లోకో వదిలేసేయండి. అంతే, మీకు ఖచ్చితంగా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి. అం అంగారకాయ నమః అన్న మంత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలద్దు. ఆ రోజంతా కూడా వీళ్ళతో ఉపవాసం ఉండండి ఖచ్చితంగా. ఉల్లి వెల్లుల్లి జోలికి కానీ, మద్య మాంసాహారం జోలికి కానీ వెళ్ళకండి. బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఎవరితోటి గొడవలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే చాడీలు చెప్పడం, చెడు మాటలు వినడం, చెడు జోలికి వెళ్ళడం, గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి ఏమీ చేయొద్దు. వీలైనంత ఎక్కువసేపు గణపతి ఆలయంలో గడపడానికి ప్రయత్నం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.